ముందుగా మన Venky Berasa TV ఛానల్స్ని చూసి ఆదరిస్తున్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదం అండి. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు సిటీ అయ్యప్ప దగ్గర ఉన్నటువంటి పడారుపల్లి అండి. అన్న, ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
నాది రంగు పసింగల్ సేతు అన్న.
పశ్చిమగల సేతువ. ఎత్తు, బరువు అన్న, వయసు,
ఎత్తు వచ్చి 23 అన్న. 3 కేజీల పైన ఉంటుందన్నా. వయసు వచ్చి 1 సంవత్సరం అన్న.
ధర అని చెప్తున్నావు అన్న.
5,000 చెప్తున్నా, 4,500 ఫైనల్గా చేయగలనన్న.
అన్న, ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
నాది రంగు కాకిడాగనా.
కాకిడాగ. ఎత్తు, బరువు అన్న, వయసు, ధర అని చెప్తున్నారన్నా.
ఎత్తు వచ్చి 23 అన్న. 3 కేజీలన్నా. వయసు వచ్చి 1 సంవత్సరం అన్న. 4,000 చెప్తున్నాను, 3,500 ఫైనల్ చేయగలను. బాగా స్పీడ్ అయిన కోడి పిల్ల మెట్టవాటంలో అది.
అన్న, ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
పసింగల్ సెవలా అన్న.
సవల. ఎత్తు,
ఎత్తు వచ్చి 22 అన్న.
బరువు అన్న, వయసు,
2 కేజీలన్న. 9 నెలలు పటా అన్న. ఇప్పుడిప్పుడే కోతేస్తుంది.
ధర అని చెప్తున్నావు అన్నా.
2,800 చెప్పినా 2,500 ఫైనల్గా ఇచ్చేయగలన్నా.
2500 ఫైనల్కి ఇచ్చేయగలరు. మేపుకునే వాళ్ళకైతే మంచి పుంజు అవుతుంది.
మంచి పుంజ అన్న.
అన్న, ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
అన్న రంగు తీసుకునే పసింగల్ సేతువా అన్న.
పశ్చిమగల సేతువ. ఎత్తన్నా, బరువు ఎంతన్నా, ఏ వయసు?
ఎత్తు వచ్చి 21 ఉంటుందన్న. 2.5 కేజీ పైన ఉంటుందన్న. వయసు వచ్చి 11 నెలలు పటా అన్న. తయారు చేసుకున్న మంచి పుంజు పిల్లన్న.
ఓకే, ధర అని చెప్తున్నావు అన్నా.
3,300 చెప్తున్నా, 3,000 ఫైనల్గా వేయగలనన్న. పట్టిడా పుంజ అన్న, డేగా.
పట్టిడాలో డేగా.
అవునన్న.
ఎత్తు, బరువు అన్నా,
ఎత్తు వచ్చి 22 అన్న. బరువు 2.5 కేజీ పైన ఉంటుందన్న.
ఓకే, వయసు?
వయసు వచ్చి 13 నెలలు అన్న.
ఓకే, ధర అని చెప్పావన్నా.
3,000 చెప్తున్నా, 2,700 ఫైనల్కి ఇచ్చేయగలనన్న.
అన్నా, ఇప్పుడు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
నా దగ్గర కాకి ఏమిలన్నా.
కాకినేమిలి. ఎత్తు,
ఎత్తు వచ్చి 24 ఉంటుందన్న.
బరువు అన్నా, వయసు?
బరువు 4 కేజీలన్న. వయసు వచ్చి 16 నెలలు అన్న. మంచి స్పీడ్ ఉన్న పుంజన్న.
ఓకే, ధర అని చెప్తున్నావు అన్నా.
ధర వచ్చి 5,000 చెప్తున్నాను, 4,500 ఫైనల్కి ఇచ్చేయగలనన్న.
అన్నా, ఈ పెట్టల ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
నా రంగు చూసుకుంటే నల్లగట్ట అబ్రాసులు అన్న.
నల్లగట్ట అబ్రాస్ పెట్టలు.
కనిపెట్టలు గుడ్లకు రెడీగా ఉన్నాయన్న.
ధర అని చెప్పారన్నా.
6,000 చెప్తున్నానన్నా, 5,000కి ఇచ్చేస్తానన్న ఫైనల్.
అన్నా, ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
నా రంగు చూసుకుంటే పచ్చకాకి డాగన్నా.
పచ్చకాకి డేగ. ఎత్తు, బరువు అన్నా, వయసు,
ఎత్తు వచ్చి 23 అన్న. 3.5 కేజీ దాకా ఉంటుందన్నా. వయసు వచ్చి 13 నెలలు అన్న.
ధర అని చెప్పావన్నా.
4,500 చెప్తాను, 4,000 ఫైనల్కి ఇచ్చేయగలనా. బాగా స్పీడ్ అని కొడతానన్నా.
అన్నా, ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
అన్న ఇది ఆల్రెడీ సేల్ అయిపోయిందన్న హైదరాబాద్ వాళ్ళకి.
ఓకే,
మీకు ఫోన్ చేసిన తర్వాత సేల్ అయిపోయిందన్న.
నాకు ఫోన్ చేసిన తర్వాత సేల్ అయ్యింది.
అవునన్నా, అందువల్ల
అంటే 10 అని చెప్పారు కదా. ఓకే ఓకే అన్న, అందుకనే చూపిస్తున్నామండి. రవాణా ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చేయగలరన్నా?
అన్న నెల్లూరు నుంచి హైదరాబాద్ వరకు, అలాగే విశాఖపట్నం వరకు ట్రైన్ సదుపాయం ప్రతి ఒక్క ఏరియాకి చేయగలనన్నా.
ఓకే అన్న.
ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది సపరేట్ అన్న.
ఫైనల్గా మీ మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
9390713535 అన్న.
9390713535. Okay, thank you అన్న.